వేదిక మీద ఉన్న పెద్దలకి, ఇక్కడికి విచ్చేసిన మీ అందరికీ నా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మీ అందరి ఉత్సాహం చూస్తుంటే మీరందరూ కుర్చీలు మడత పెట్టడానికి సిద్ధంగా ఉన్నారు అర్థమవుతుంది. సిద్ధమా అందరూ? సిద్ధమా? మళ్ళీ బనగానపల్లిలో తెలుగుదేశం పార్టీ జెండా ఎగరేస్తారు కదా. మరి ఈ యొక్క కార్యక్రమం my first vote to CBN అని చెప్పి ఈరోజు నారా లోకేష్ గారు ఈ యొక్క ప్రోగ్రామ్ ని స్టార్ట్ చేయడం జరిగింది. ఇక్కడ ఎంతమంది ఫస్ట్ టైం ఓటర్స్ ఉన్నారు? అందరూ. ఇక్కడ ఎంతమంది ఓటు ఎక్కించుకున్న వాళ్ళు ఉన్నారు? ఎక్కించుకోలేదా? ఎక్కించుకున్న వాళ్ళు ఖచ్చితంగా వచ్చి రిజిస్టర్ చేయించుకోండి, మీ ఓటు ఎక్కిస్తాము. మీ ఫస్ట్ ఓట్ అనేది చాలా ఇంపార్టెంట్. మీరు రాబోయే రోజుల్లో ఎన్నో ఓట్లు వేస్తారు, కానీ మీరు ఎప్పటికీ గుర్తు పెట్టుకునేది మీ ఫస్ట్ ఓటు మాత్రమే. ఎందుకంటే ఏదైనా కూడా మనం చూసుకోవాలి. ఒక్కసారి మనం తప్పు చేస్తే 5 సంవత్సరాలు మనల్ని గుద్దులు గుద్దులు గుద్దకుండా గుద్దుతారు. ఎన్నికల ముందు జగన్మోహన్ రెడ్డి వచ్చినాడు, మీ అందరికీ జగన్ మామయ్య అవుతాడు అనుకుంటా, అవునా? జగన్ మామయ్య వచ్చాడు, అందరు ప్రతి ఊరికి తిరిగినాడు, అందరి తలల మీద ముద్దులు పెట్టుకుంటూ తిరిగినాడు, యువతకి ఇది చేస్తా అది చేస్తా అన్నాడు. ఎన్నికల తర్వాత అందరినీ గుద్దులు గుద్దులు గుద్దుకుంటూ గుద్దుతున్నాడు. మళ్ళీ ఈరోజు ఎన్నికల ముందు మీకు ఇచ్చిన మాట, ఎన్నికలు గెలవగానే మొదటి సంవత్సరంలోనే 2,35,000 ఉద్యోగాలు ఇస్తా అన్నాడు. కానీ మొన్నటి వరకు ఒక్క జాబ్ క్యాలెండర్ కూడా రిలీజ్ చేయలేని ప్రభుత్వం ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. మరి మీరు చూసుకోండి, ఒక్క ఇండస్ట్రీ వచ్చిందా? మన ప్రభుత్వంలో చెప్పుకోవాలంటే ఎన్నో ఇండస్ట్రీలు వచ్చినాయి. కియా కానీ, ఫ్రాంక్లిన్ టెంపుల్టన్ కానివ్వండి, టీసీఎల్ కానివ్వండి, హెచ్సిఎల్ కానివ్వండి, ఎన్నో కంపెనీలు, ఎన్నో వేల లక్షల ఉద్యోగాలు చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు క్రియేట్ చేసినారు. కానీ ఈ రోజు జగన్ మామయ్య ఇవేది చేయట్లా. ఏమన్నా చేస్తున్నాడు అంటే పైన ఒక బటన్ ఒత్తుతాడు, ఆ బటన్ ఒత్తి మీకు 1000 2000 ఇస్తాడు. కింద ఇంకో బటన్ ఉంది, ఆ బటన్ ఒత్తుతాడు. ఇచ్చింది 1000 రూపాయలు అయితే లాక్కునేది 10,000. మీరందరూ గుర్తుపెట్టుకోండి. మరి మన ఊర్లలో మనం వింటూ వింటాం, ఫిట్టింగ్ మాస్టర్ అంటూ ఉంటారు. ఎవరైనా మామూలుగా ఎవరైనా చిచ్చులు పెడతానో ఎవరైనా బెల్లం పెడతానో ఈ ఫిట్టింగ్ మాస్టర్ రా అంటాం, అవునా అంటారా? అట్లనే మన జగన్ కట్టింగ్ మాస్టర్.
ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు మనకి యువతకి ఎన్నో రకాలుగా ఈరోజు సహాయపడ్డాడు. ఇక్కడ చాలా మంది డిగ్రీ చదువుకున్న పిల్లలు ఉన్నారు. ఎంతో మంది పై చదువులకి విదేశాలకు పోవాలనుకుంటుంటారు. కానీ దానికి పై చదువులకి పోయి విదేశాలకు పోవాలని చెప్పి పేదరికం మిమ్మల్ని ఆపకూడదని చెప్పి మిమ్మల్ని విదేశాలకి పంపించడానికి ప్రతి విధంగా గవర్నమెంట్ ఆ రోజుల్లో సహాయపడేది విదేశీ విద్య కింద. మరి ఈ ప్రభుత్వం వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత చంద్రన్న కటింగ్ మాస్టర్ అది కట్ చేసి పడేస్తాడు. విదేశీ విద్య సగంలో ఆపేయడంతో ఎంతో మంది విద్యార్థులు ఈరోజు విదేశాలకు పోయే వారి చదువు మధ్యలోనే ఆపేసి వెనక్కి రావాల్సిన పరిస్థితి. మరి అదే విధంగా బెస్ట్ అవైలబుల్ స్కూల్ అని చెప్పి ఆ రోజు ఒక స్కీమ్ లాంచ్ చేసినాం. ఈ బెస్ట్ అవైలబుల్ స్కూల్ అంటే ఏంటంటే మన ప్రతి ఒక్క ఊర్లలో ఈరోజు పెద్ద పెద్ద కార్పొరేట్ స్కూల్ వస్తున్నాయి, అవునా? పెద్ద పెద్ద స్కూల్ వస్తున్నాయి కదా ప్రతి ఊర్లలో. దాని ఫీజులు చూసుకుంటే ఈరోజు ఆకాశం అందుతూ ఉంటాయి. అట్లాంటి స్కూళ్ళల్లో కూడా మన పేదోళ్ళు చదువుకోవాలి, వాళ్ళు ఎక్కడ తగ్గకూడదని చెప్పి బెస్ట్ అవైలబుల్ స్కూల్ అనేది పెట్టి ప్రతి ఒక్క పేద విద్యార్థిని ఈరోజు మనం కార్పొరేట్ స్కూళ్ళలో చదివించుకోవడానికి ఒక అవకాశం ఉండేది. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత మళ్ళీ కటింగ్ మాస్టర్ కట్ చేస్తాడు. అది కట్ చేయడంతో ఎంతో మంది పేద విద్యార్థులు ఈ రోజు స్కూళ్ళల్లో వాళ్ళ చదువు మధ్యలోనే ఆపేయాల్సిన పరిస్థితి. మరి అదే విధంగా ఫీజు రియంబర్స్మెంట్, ఈరోజు ఎంతో మంది విద్యార్థులు ఇక్కడ చదువుకుంటున్న పిల్లలు కూడా ఉన్నారు. మీరు చదువుకునేటప్పుడు ఫీజు డైరెక్ట్ గా కాలేజీలలో పడేటప్పుడు మీకు ఏ ఇబ్బంది ఉండదు. ఏ కాలేజ్ యాజమాన్యం వచ్చి మిమ్మల్ని ఫీజు కట్టాలి, మిమ్మల్ని ఫీజు కట్టకపోతే మిమ్మల్ని పంపిస్తాము, మెస్ బిల్లు కట్టాలి, క్యాంటీన్ బిల్లులు కట్టాలి అని చెప్పి ఏ రోజు మీకు ఇబ్బంది లేదు. కానీ ఈ ప్రభుత్వం వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత దాన్ని కూడా కట్ చేసినాడు. ఇప్పుడు డైరెక్ట్ గా ఫీజులు మీ దాంట్లోనే పడుతున్నాయి. ఈ రోజు మీరు ఖర్చులతో దాంట్లో దీంట్లో వాడుకుంటే ఈ రోజు మీరు ఫీజు కట్టలేని పరిస్థితి. మరి ఫీజు కట్టకపోతే కాలేజ్ యాజమాన్యం మిమ్మల్ని పిలిపించుకొని ఇబ్బంది పెట్టే పరిస్థితి. మరి ఎవరైనా ఈ ప్రభుత్వంలో బాగా నష్టపోయినారంటే అది కేవలం ఒక యువతే అని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే మీరు గమనించాలి, ఒక యువకుడు చదువుకున్నాడంటే అప్పు చేసైనా చదువుకున్నాడు. పేద విద్యార్థి ఎంతో మంది అప్పు చేసి చదువుకుంటారు, అవునా? తల తాకట్టు పెట్టైనా డిగ్రీ కంప్లీట్ చేసి మంచి ఉద్యోగాలు తెచ్చాలనే కసితో చాలా మంది పనిచేస్తారు. కానీ ఈరోజు తల తాకట్టు పెట్టి అప్పు చేసి నువ్వు చదువుకున్నా కూడా ఈరోజు 5,000 రూపాయలకి నువ్వు వాలంటీర్ ఉద్యోగం చేసుకోవాల్సిందే తప్ప ఇక్కడ ఈ 5 సంవత్సరాల్లో ఏ ఉద్యోగాలు రాలేదు. మరి ఇక్కడ ఎంతో మంది చదువుకున్న వాళ్ళు ఉన్నారు. నేను ఒకటే అడుగుతున్నా, చదువుకున్న తర్వాత మీరు పోయి మద్యం షాప్ లో మందమ్మమంటే మీరు అమ్ముతారా?
మీకు అది ఒక మర్యాద, ఒక గౌరవం ఇచ్చినట్ట. డిగ్రీ పిల్లలు ఎంతో మంది పెళ్లి చేసుకున్న వాళ్ళు ఉంటారు. ఈ రోజు వాళ్ళు వచ్చి మీరు ఏ ఉద్యోగం చేస్తున్నారంటే మందు షాపులో మందు అమ్ముతామంటే ఎవరైనా పిల్లలు ఇస్తారా మీకు? ఇస్తారా? మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ 5 సంవత్సరాల్లో మీకు వైద్యం షాప్ లో వైన్లు అమ్మడం, వాలంటీర్ 5,000 రూపాయలు వాలంటీర్ ఉద్యోగం తప్ప ఎక్కడ ఒక జాబ్ రాలేదు. మరి మీరు ఎట్లయితే అప్పు చేసి చదువుకున్న తర్వాత మీరు చదువుకుంటారు, చదువుకున్న తర్వాత ఉద్యోగం రాదు, అప్పు తీర్చలేము. ఇట్లా ఎంతో మంది విద్యార్థులు 2,000 మంది విద్యార్థులు ఈ ప్రభుత్వంలో ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. ఎందుకంటే ఇప్పుడు ఒక కుటుంబం అప్పు చేసి మిమ్మల్ని చదివిస్తున్నారంటే రేపు పొద్దున ఆ కుటుంబం మీ మీద ఆధారపడుతుంది, అవునా? ఇప్పుడు మీరు చదువుకున్నారంటే రేపు పొద్దున మీ కుటుంబం మీ మీద ఆధారపడి మీరు పంపించిన డబ్బులతో వాళ్ళని బాగా చూసుకుంటారని ఒక నమ్మకంతో మిమ్మల్ని చదివిస్తారు. మరి ఉద్యోగాలు రాక, మీకు ఒక భవిష్యత్తు లేక, ఒక చదువుకోవడానికి పై చదువులు చదువుకోవడానికి ఒక అవకాశం లేక ఈరోజు మీరు గమనించాలి, మిమ్మల్ని పేదరికంలోకి నెట్టబడుతున్నారు. ఈ ప్రభుత్వం మిమ్మల్ని పేదరికంలోకి తోస్తుంది. మీరు అది మీరు గుర్తుపెట్టుకోవాలి. ఒక చిన్న ఎగ్జాంపుల్ ఇస్తాం మీ అందరికీ. మీరందరిలో లీడర్ సినిమా చూసినారా? రానా దగ్గుబాటి గారితో ఒక సినిమా వచ్చింది, లీడర్ సినిమా చూసారా అందరూ? చూసినారా? దాంట్లో ఒక చిన్న డైలాగ్ ఉంటుంది. ఒక రైతు ఒక వారం రోజులు కష్టపడి ఒక బిర్యానీ ప్యాకెట్ కొనుక్కుంటాడంట. ఆ బిర్యానీ ప్యాకెట్ లోకి వచ్చి ఒక నాయకుడు వచ్చి ఆ బిర్యానీ ముక్కలు లాక్కుంటాడు. సరే పోయింది పో అని చెప్పి వాడు అన్నం పప్పు కలుపుకొని తింటాడు. ఇంకో నాయకుడు వస్తాడు, అన్నం పప్పు లాక్కుంటాడు. అప్పుడు ఆ నాయకుడు వచ్చి రైస్ ఫ్రీ అని చెప్పి అంటాడంట. అప్పుడు వాడు కంగారు పడి అన్నం తీసుకుని మర్చిపోతాడు, బిర్యానీ ప్యాకెట్ లాక్కుంది మర్చిపోతాడు. కేవలం మనము ఉచితంగా రైస్ ఇస్తున్నామని చెప్పి ఈరోజు వాడు అన్ని మర్చిపోయి వచ్చి మన వెనకలో ఓటేస్తాడని చెప్పి ఒక చిన్న డైలాగ్ ఉంటుంది. అంటే మిమ్మల్ని మీకు ఉద్యోగాలు లేక, చదువు లేక ఈరోజు మీకు ప్రభుత్వం ఇచ్చే 1000 2000 మీద మిమ్మల్ని ఆధారపడేలా చేస్తున్నారు. ఆ ఈరోజు కానీ ఆ ప్రభుత్వం దివాలా తీస్తే రేపు పొద్దున నువ్వు, నీ భవిష్యత్తు, నిన్ను నమ్ముకున్న కుటుంబం కూడా ఈరోజు రోడ్డు మీద పడే పరిస్థితి మీరు గమనించాలి. అదేవిధంగా ఈరోజు నారా లోకేష్ గారు మన ఊరు వచ్చినాడా? ప్రతి ఒక్క యువకుడిని కలిసినాడా? ఈరోజు యువత కోసం, మన యువత కోసం సపరేట్ గా ఒక మేనిఫెస్టోని ఈరోజు మనం రిలీజ్ చేయడం జరిగింది. ఈరోజు 3,000 రూపాయలు నిరుద్యోగులకి ఈరోజు 3,000 రూపాయలు డబ్బులు వస్తాయి. ఈ 3,000 రూపాయలు మనలో ఎంతో మంది చదువుకున్న తర్వాత పెద్ద పెద్ద స్కిల్స్ డెవలప్ చేసుకోవాలనుకుని ఆశపడుతూ ఉంటాం. ఈ స్కిల్ డెవలప్మెంట్ కి ఒక 3,000 రూపాయలు ఎంతో అవసరం పడుతుంది. మరి అదే విధంగా 20 లక్షల ఉద్యోగాలు ఎప్పుడైనా విన్నామా? 20 లక్షల ఉద్యోగాలు వచ్చే 5 సంవత్సరాల్లో నారా లోకేష్ గారు మనకి కల్పిస్తారని చెప్పి మనకు ఒక మేనిఫెస్టో వదిలినాడు. అదే విధంగా ఇప్పుడు ఈ మధ్య మనమందరం చూస్తున్నాం, ఎవరు ఉద్యోగాలు పోవాలంటే సొంత వ్యాపారాలు మొదలు పెట్టుకోవాలని చాలా మంది అనుకుంటుంటాం, అవునా? అనుకుంటాం కదా, ఎన్నో వ్యాపారాలు మొదలు పెట్టాలి, కొత్త కొత్త వ్యాపారాలు మొదలు పెట్టాలని. దానికోసమే ease of business, startup encouragement ఇట్లాంటివన్నీ తీసుకొచ్చి యువతని పెద్ద పీఠం వేసి ఈ రోజు ముందరికి నడిపించే బాధ్యత నారా లోకేష్ గారు తీసుకున్నారంటే మనమందరం గమనించాలి. మీరు ఈ ఒక్క ఓటు, మీరు ఇంక ఎన్నికలు వస్తున్నాయి, మళ్ళీ అందరూ ముద్దులు పెట్టుకుంటూ తిరుగుతారు, అందరూ వచ్చి ఓట్లు అడుగుతారు, మీకు ఇది చేస్తాం అది చేస్తాం అని చెప్తారు. రాసి పెట్టుకోండి, ఇంకోసారి కానీ మనల్ని తప్పు చేస్తే మనల్ని ఈ ఊర్లలో బతకనివ్వరు, మన ఇల్లు లాక్కుంటారు, మన ఆస్తులు లాక్కుంటారు, మరీ ముఖ్యంగా మన భవిష్యత్తు లాక్కుంటారని చెప్పి మీరు ఖచ్చితంగా గమనించాలి. ఇందాక ఇంకొక పిల్లోడు మాట్లాడుతూ నంద్యాల నుంచి వచ్చినావు కదా, నంద్యాల నుంచి వచ్చి ఈరోజు నా స్థలం లాక్కున్నాడని చెప్పి మాట్లాడుతున్నారు. ఈరోజు నంద్యాలలో నేను తిరుగుతున్నా కాబట్టి చెప్తున్నా, ఎక్కడ చూడు వీళ్ళు చేసే అభివృద్ధి గురించి డిబేట్లకి రండ్రా బాబు అని మొత్తుకొని వస్తున్నాం, ఒక్కడు కూడా డిబేట్లకి రావట్లా. ఎందుకంటే మేము ధైర్యంగా ఉన్నాం, తెలుగుదేశం పార్టీలో పనిచేసిన ప్రతి ఒక్క ఎమ్మెల్యేలు మేము ధైర్యంగా ఉన్నాం. ఈరోజు ఏ డిబేట్కి రావడానికైనా సిద్ధంగా ఉన్నాం, ఎందుకంటే మాకు ధైర్యం ఉంది, అభివృద్ధి చేస్తున్నాం. ఎక్కడైతే నిజంగా పేదలు ఇబ్బంది పడుతున్నారో పేదరికాన్ని నిర్మూలించడానికి ఎన్నో రకాలుగా ప్రయత్నించినాం, రోడ్లు వేసినాం, యువతని ప్రోత్సహించినాం. మాకు నమ్మకం ఉంది ఏ డిబేట్లైనా మేము మాట్లాడడానికి. ఈరోజు మీరు పోయి అడగండి, ఏ వైసీపీ ఎమ్మెల్యే ఈరోజు డిబేట్కి వస్తాడో మీరు అడగండి. జిల్లాలో కాదు కదా స్టేట్ లో ఏ ఎమ్మెల్యే వచ్చినా మేము డిబేట్కి రావడానికి మేము సిద్ధంగా ఉన్నాం, కానీ ఎక్కడా రాడు. ఈరోజు నంద్యాలలోనే చిన్నబాబు అని చెప్పి ఒక అబ్బాయి ఉన్నాడు, మీరందరూ వినాలి. చిన్నబాబు అని చెప్పి ఒక యువకుడు, డిగ్రీ చదువుకుంటున్న ఒక యువకుడు, దాదాపు మీ వయసులో ఉంటాడు అనుకోండి. ఈ చిన్నబాబు అని వైసీపీ కార్యకర్తలు ఎక్కడో ఒక దొంగతనం చేసి పట్టుకోపోయినారు. అన్యాయంగా అక్రమంగా ఏమీ తెలియని ఒక దళిత పేద విద్యార్థిని ఈరోజు ఆ స్టూడెంట్ ని పోలీసులు ఎత్తుకొని వచ్చి వైసీపీ కార్యకర్తలు దొంగతనం చేసినారా, కానీ వాళ్ళని మేము జైల్లో పెట్టలేము, వాళ్ళ తప్పు నువ్వు ఒప్పుకో, నీకు ఒక 500 1000 ఇస్తాము, నువ్వు తప్పు ఒప్పుకొని జైల్లో పో, నీకు నేనేమంటే నేను చూసుకుంటా అని చెప్పి వైసీపీ నాయకులు కాదు, వైసీపీ కండువా వేసుకున్న పోలీసులు ఈరోజు వాడిని పిలిపించి బెదిరించినారు. ప్రతిరోజు పిలిపించి ఆ చిన్నబాబు అబ్బాయిని కొట్టి హింసించి చేయని తప్పు ఒప్పుకోమని చెప్పి చెప్పినాడు. కానీ ఆ చిన్నబాబు ఏం చేసినాడు? ఒప్పుకోలే. ఈరోజు ఒక సెల్ఫీ వీడియో తీసుకున్నాడు.
నేను చేయని తప్పు నన్ను ఒప్పుకోమంటున్నారు, నేను ఒప్పుకోలేనది, దాని బదులు నేను చావడానికి సిద్ధం అని చెప్పి ట్రైన్ కింద పడి సూసైడ్ చేసుకున్నాడు ఈరోజు ఆ చిన్న బాబు. సూసైడ్ చేసుకున్న తర్వాత పోలీసు వాళ్ళు రిపోర్ట్లలో రాస్తారు, ఆ అబ్బాయికి గంజాయి కొట్టి మతిపోయి ట్రైన్ కింద పడ్డాడని అడుగుతున్నారు. నేను ఈరోజు పోలీస్ డిపార్ట్మెంట్ అడుగుతున్నా, గంజాయి ఆంధ్రప్రదేశ్కి వస్తుందంటే మీరు గాడిదలు కాసుకుంటూ కూర్చుంటున్నారా అని ఈరోజు నేను సూటిగా ప్రశ్నిస్తున్నా. నా చిన్నప్పటి నుంచి నాది పక్కనే ఆళ్లగడ్డ. ఈరోజు నా చిన్నప్పటి నుంచి నేను మొత్తం అంతా తిరిగేవాడిని. ఏ రోజు మన ఊర్లలో గంజాయి దొరుకుతుందనే విషయం నేను ఏ రోజు వినలా. ఎప్పుడైనా విన్నారా? ఈ మధ్య కాలంలో ఈరోజు తల్లిదండ్రులు టీచర్లు వచ్చి 10th class పిల్లలు టీ బంకులు కాడ గంజాయి కొడుతున్నారమ్మా, ఏంది పరిస్థితి అంటున్నారు. అంటే మీరు గమనించాలి, ఈరోజు గంజాయితో కూడా ఈరోజు ఈ ప్రభుత్వం డబ్బులు సంపాదిస్తున్నారు. రేపు పొద్దున ఇదే డబ్బులు మీ ఓట్లు కొనడానికి వాడతారు, మీరు గుర్తుపెట్టుకోవాలి. ఈ వాడే డబ్బులు కనుక మనం అమ్ముడుపోతే మీరు గుర్తుపెట్టుకోండి, మనల్ని మనం అమ్ముకున్నట్టే, మన ఆత్మగౌరవాన్ని మనం అమ్ముకున్నట్టే. మీరందరూ ఖచ్చితంగా గ్రహించి ఇక్కడ మళ్ళీ తెలుగుదేశం పార్టీ జెండా ఎగిరేసి మళ్ళీ చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయాల్సిందిగా ప్రతి ఒక్క యువకుడిని నేను కోరుకుంటున్నాను. మరి ముఖ్యంగా యువకులకి నేను ఒకటే సందేశం ఇస్తా, మీరు వేయబోయే ఈ ఓటు చాలా ముఖ్యం. ఒక కొండని కొట్టాలన్నా, అదే కొండని ఒక కొండని కట్టాలన్నా, కొండని పడగొట్టాలన్నా కేవలం ఒక యువతతోనే సాధ్యం అవుతుంది. మీ యువకులు మీరు వేయబోయే ఈ ఓటు చాలా ముఖ్యం. సో దయచేసి ఆలోచించుకొని ఓటేయండి. ఒక మంచి ఓటు వేస్తే ఒక 5 సంవత్సరాలు మంచి పాలన వస్తుంది. మన ఫస్ట్ ఓటు ఒక మంచి ప్రభుత్వానికి వేద్దాం. మన ఫస్ట్ ఓటు రైతన్నని బాగు చేసే ఒక మంచి ప్రభుత్వానికి వేద్దాం. మన ఫస్ట్ ఓటు యువకులకి అండగా నిలబడే ఒక ప్రభుత్వానికి వేద్దాం. మన ఫస్ట్ ఓటు ఖచ్చితంగా సిబిఎన్కే వేయాలని చెప్పి మనస్ఫూర్తిగా మీ అందరికీ కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.